సికింద్రాబాద్ నుంచి తిరుపతి వెళ్లే పద్మావతి ఎక్స్ప్రెస్ రైలుకు పెను ప్రమాదం తప్పింది. దానికి సంబంధించిన బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. రాత్రి 9 గంటల సమయంలో చిల్పూర్ మండలం వంగాలపల్లి రైల్వే గేటు సమీపంలోకి ట్రైన్ రాగానే ఒక్కసారిగా హైటెన్షన్ విద్యుత్ వైర్లు తెగడంతో రైలు నిలిచిపోయింది. రైలు ఆగడంతో ప్రయాణికులు ఒక్కసారిగా ఆందోళన చెందారు. కాజీపేట నుండి వెంటనే సిబ్బంది వచ్చి మరమ్మతులు చేసి రైలును పంపడంతో ప్రయాణికులు ఊపిరి పీల్చుకున్నారు. సరిగ్గా రైల్వే గేటు మధ్యలో ట్రైన్ ఆగిపోవడంతో కరుణాపురం నుండి ఐనవోలు మీదుగా వెళ్లే వాహనదారులు దాదాపు 40 నిమిషాల పాటు ఇబ్బంది పడ్డారు. ఇలా విద్యుత్ వైర్లు తెగడం చాలా అరుదుగా జరుగుతుందని రైల్వే అధికారులు తెలిపారు. సికింద్రాబాద్ నుండి తిరుపతి వెళ్లే పద్మావతి ఎక్స్ప్రెస్ రైలుకు పెను ప్రమాదం తప్పింది. ఇదే అంశంపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి తిరుపతి అందిస్తారు. తిరుపతి, చెప్పండి, ఈ పెను ప్రమాదం తప్పిందని చెప్పుకోవచ్చు. అండ్ ఎక్కువగా చూస్తే విద్యుత్ వైర్లు, హైటెన్షన్ విద్యుత్ వైర్లు తెగడం అనేది చాలా అరుదుగా జరుగుతుంది అంటూ కూడా అటు అధికారులు అయితే చెప్తున్నారు. ఓవరాల్ గా దీనికి సంబంధించి రైల్వే అధికారులు ఏమంటున్నారు?
మాధురి, సికింద్రాబాద్ నుండి తిరుపతి వెళ్లేటువంటి పద్మావతి ఎక్స్ప్రెస్ కు జనగామ జిల్లా చిల్పూరు మండలం వంగాలపల్లి రైల్వే గేట్ సమీపంలో పెను ప్రమాదం తప్పింది. ఆ రైల్వే గేట్ సమీపంలోకి రైలు రాగానే ఒక్కసారిగా హైటెన్షన్ విద్యుత్ వైర్లు తెగి పడిపోవడంతో రైలు అక్కడ నిలిచిపోయినటువంటి పరిస్థితి కనబడుతుంది. రైలు నిలిచిపోయినటువంటి నేపథ్యంలో అందులో ప్రయాణికులంతా కూడా ఆందోళన చెంది ఏం జరుగుతుంది, ఏం జరిగింది అనేటువంటి తెలుసుకునే లోపు వారంతా కూడా ఒక భయాందోళన చెందిన పరిస్థితి కనబడుతుంది. వెను వెంటనే ఆ రైలు ఆగిపోయింది. హైటెన్షన్ విద్యుత్ వైర్లు తెగి పడిపోయినటువంటి సమాచారం కాజీపేట సిబ్బంది తెలుసుకుని కాజీపేట నుండి ఆ సిబ్బంది వచ్చి వెంటనే మరమ్మతులు చేసి రైలు మళ్లీ తిరిగి పంపడంతో ప్రయాణికులు కావచ్చు, ఆ రైల్వే అధికారులు ఊపిరి పీల్చుకున్న పరిస్థితి కనబడుతుంది. సరిగ్గా రైల్వే గేట్ మధ్యలో ట్రైను ఆపడంతో కరుణాపురం నుండి ఐనవోలు మీదుగా వెళ్ళినటువంటి వాహనాలదారులకు కూడా ఇటు టూ వీలర్ కావచ్చు, మిగతా వాహనాలకు రైల్వే గేట్ ఉంటుంది కనుక 40 నిమిషాల ఆ పాటు వారంతా రాకపోకలకు అంతరాయం ఏర్పడినట్టు స్థానికులు చెప్తున్నారు. ఇటు ట్రైన్ ఆగిపోవడం, ఆ ట్రైన్ తో పాటు రైల్వే గేట్ మధ్యలోనే ఆ ట్రైన్ ఆగిపోవడంతో కరుణాపురం నుండి ఐనవోలు వెళ్ళేటువంటి ఆ వాహనదారులు కావచ్చు, గ్రామస్తులంతా కూడా చాలాసేపు ఇబ్బందులు పడిన పరిస్థితి కనబడింది. ఈ ఘటనకు సంబంధించి కూడా రైల్వే అధికారులు ఇలా విద్యుత్ వైర్లు తెగిపడడం చాలా అరుదుగా జరుగుతుంది. ఎప్పుడు ఇలాంటి ఘటన జరగలేదు. ఎప్పుడూ ఒకసారి విద్యుత్ వైర్లు తెగిపడడం జరుగుతుంది. ఇక్కడ జరిగినటువంటి వెంటనే మరమ్మతులు చేసి సికింద్రాబాద్ నుంచి వెళ్తున్నటువంటి తిరుపతి వెళ్లే పద్మావతి ఎక్స్ప్రెస్ కు ఎటువంటి ప్రమాదం లేకుండా వెంటనే మరమ్మతులు చేసి ఇక్కడ నుంచి మళ్ళీ ఆ ప్రయాణాలు కొనసాగించేగా ఏర్పాటు చేశామని రైల్వే సంబంధించినటువంటి అధికారులు చెప్పిన పరిస్థితి కనబడుతుంది. హైటెన్షన్ విద్యుత్ వైర్లు తెగిపోవడం కావచ్చు, ట్రైన్ నిలిచిపోవడంతో ఆ ప్రయాణికులు ఒకంత ఆందోళనకు గురైన పరిస్థితులు కనిపించాయి. Madhuri.
Right, thank you Tirupati.